అన్నయ్యకి తమ్ముడికి ఆయుష్ని పెంచి అక్కకి చెల్లికి సౌభాగ్యాన్ని ఇచ్చే పండగ కార్తీక మాసంలో రెండో రోజు వస్తుంది. భగిని హస్తభోజనం అంటారు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, చెల్లెలికి బాగా ఉపయోగపడుతుంది.
ఉంది.
యమజ యమధర్మరాజుకి కార్తీక మాసంలోన ఇంటికి భోజనం కోసం ఆహ్వానిస్తుంది. యమధర్మరాజు అన్నింటినీ పక్కన పెట్టి చెల్లెలు పిలిచిందిలే అని ప్రేమగా వచ్చి చెల్లి ప్రేమగా వండిన పదార్థాలు అన్నింటినీ స్వీకరించి అమ్మ నీకు ఏం కోరిక కావాలో కోరుకో అని యమధర్మరాజు యమజాకి అడుగుతారు. అందరికీ ఉపయోగపడే కోరికని ఇవ్వు అన్నయ్య అని ప్రేమతో అడుగుతుంది యమజ. స్వార్థం లేకుండా యమజ తన గురించి కాకుండా మనందరి కోసం కోరికను కోరుకునేది. కనుక ఈ కార్తీక మాసంలో రెండో రోజు అన్నా చెల్లెలు పండగగా జరుపుకుంటారు.
ప్రేమ
ప్రేమతో అన్నయ్యని పిలిచి తనకి కలిగినది వండి పెట్టి అన్నయ్య చేత ఆశీర్వాదం తీసుకుంటే సౌభాగ్యంగా ఉంటుంది. అన్నయ్యకి కూడా అపముచ్య దోషం లేకుండా ఉంటుంది.
ఈ
వీడియో అందరికీ ఉపయోగపడిందని అనుకుంటున్నాను. తప్పకుండా వినియోగించుకుంటారని అనుకుంటున్నాను.
వీడియో.
చూసి వెళ్లే ముందు లైక్ చేయొచ్చుగా.